అస్సలాము అలైకుం. నా పేరు షబానా. చాలా చాలా రోజులు గడిచిపోయాయి. కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు. ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే. ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే. ఆయన బాధ చూడలేకపోతుండే నేను. గప్పుడే గదే సమయంలో ఒకరోజు నాకు ఈ Liv Mustang power booster capsule గురించి తెలిసింది. అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం షురూ చేసిన. ఇంకేంటి, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది. చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను. Liv Mustang power booster capsules వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి.
ఒకవేళ మీరు మీ స్టామినాను మెరుగుపరుచుకోవాలనుకుంటే, మీ సంభోగ సమయాన్ని పెంచుకోవాలన్నా లేదా మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టాలనుకున్నా ఆయుర్వేద చికిత్స చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆయుర్వేదం యొక్క సరైన చికిత్స ఈ రకమైన వ్యాధిని పూర్తిగా నయం చేయగలదు. సాధారణంగా లైంగిక సమస్యలు పురుషులను ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి. అంటే లైంగిక సమస్యల వల్ల పురుషులు ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారని తేలింది. ఉదాహరణకి అంగస్తంభన లోపం లేదా మీ స్పెర్మ్ కౌంట్ తగ్గడం లేదా కోరిక లేకపోవటం లేదా ఆసక్తి లేకపోవడం. ఈ రకమైన సమస్యలు మగవారిని చాలా ఎక్కువగా కలత చెందిస్తాయి. కొన్నిసార్లు వారు తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం కూడా జరుగుతుంది. ఇంకా మనకు తెలియందేముంది? ఈ రోజుల్లో లైఫ్ చాలా బిజీ అయిపోయింది. ఇంత ఉరుకుల పరుగుల జీవితంలో తమ కోసం కేటాయించుకోవడానికి వారి వద్ద టైమే ఉండటం లేదు. అందువలన వారు తమ స్టామినా పెంచుకోవడానికి, టైమింగ్ పెంచుకోవడానికి, త్వరితగతిన ఫలితాలు పొందడానికి ఇంగ్లీషు మందులను ఆశ్రయించడం మొదలు పెడతారు. అయితే ఇంగ్లీష్ మందులను తీసుకోవటం వల్ల తక్షణ ఫలితాలు లభిస్తాయని మీకు తెలుసు. వాటి వల్ల దుష్ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభిస్తుంది. మీ ఊహకు కూడా అందని అనేక వ్యాధులకు మీరు గురవటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా. మీరు వీలైనంత వరకు ఆయుర్వేద మందులను ప్రయత్నించండి. అలోపతి మందుల్ని వాడకండి. ఎందుకంటే మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ ఆయుర్వేద మందును సేవించటం వలన మీరు అన్ని రకాల సమస్యలను అధిగమించవచ్చు. ఇది మూడు రోజులు ఉపయోగిస్తే మీ జీవితం ఎంతగా మెరుగుపడుతుందో మీకే తెలుస్తుంది. ఈ అద్భుత ఆయుర్వేద ఔషధానికి చాలా శక్తుంది.
ఇది అన్ని రకాల లైంగిక సమస్యలను నయం చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన మరియు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కు కాల్ చేసి ఈ రోజే ఆర్డర్ చేసుకోండి. దీన్ని ఉపయోగించడం ప్రారంభించండి. మీరు దీన్ని ఉపయోగించడం ప్రారంభించిన కేవలం రెండు మూడు రోజుల్లోనే మీరు చాలా ప్రయోజనాలను పొందుతారు. చాలామంది పురుషులు ఇప్పటికే దీన్ని ఆర్డర్ చేసి ఉపయోగిస్తున్నారు. దాని నుండి ప్రయోజనాలు పొందుతున్నారు. కావున మీరు కూడా లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ధైర్యంగా దీన్ని సేవించి మీ లైంగిక జీవితాన్ని సంపూర్ణంగా ఆస్వాదించండి.